హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? దసరా పండక్కి అమెజాను, ఫ్లిప్కార్ట్ వీటిల్లో ఆఫర్లు పెట్టారు కదా, బాగా నాకు నచ్చిన ప్రోడక్ట్స్ అయితే కొన్ని తెప్పించుకున్నాను. ఇంకా కొద్ది కొద్దిగా వర్షాలు పడుతున్నాయి, కార్తీక మాసం కూడా వస్తుంది కదా అని ఈ దోమలు అవి రాకుండా ఉండేదానికి కూడా ఒక ప్రోడక్ట్ అయితే తెప్పించాను. ఇది బాగా యూజ్ అవుతుంది. మనం ఆల్ అవుట్ పెట్టుకుంటాం కదా, ఆల్ అవుట్ పెట్టాల్సిన పని లేకుండా ఇంకా ఇంట్లో రూమ్ ఫ్రెషనర్లు ఇలాంటివి వాడకుండా కూడా ఇది ఉపయోగపడుతుందండి. ఇదైతే నేను ఆల్రెడీ ఇంతకుముందు చూసా కానీ కాస్ట్ ఎక్కువ ఉందని అప్పుడైతే పెట్టలేదు. ఇప్పుడు ఎలాగో ఆఫర్ ఉంది కదా అని ఇప్పుడైతే తెప్పించుకున్నాను. దీని పేరేంటో నాకు తెలియదు కానీ ఇదైతే చాలా బాగుంది. నేను అంటే బజార్లో చూశాను కొనుక్కొద్దామని, అంటే మనకి ప్రమిదలు అవి అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర ఉంటాయేమో అని చూశాను కానీ ఇలాంటివి లేవు, మట్టి ఉన్నాయి, అంత బాగా అనిపించలేదు అవి. అందుకని ఆన్లైన్లో చూశాను. కాకపోతే నేను పెద్దది వస్తుంది అనుకున్నా కానీ చిన్నది వచ్చింది ఇది. ఇంకొకటి పైన ప్లేట్ లాగా వస్తుందేమో అనుకున్నాను, అది కూడా రాలేదు. కానీ బాగుంది ఇది. కింద మనం దీపం వెలిగించుకొని పైన కొంచెం నూనె కానీ ఏదైనా వేసుకొని దాంట్లో మంచి రూమ్ ఫ్రెషనర్ అంటే ఏదైనా సాంబ్రాణి లాంటిది అనమాట, అలాంటివి వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. నేనైతే ఒకసారి వాడేశాను కూడా, అప్పుడే సాయంత్రం, మధ్యాహ్నం ఉప్పదీశాను, సాయంత్రం వాడేశాను. అదైతే వీడియో తీయలేదు, ఈసారి వీడియో తీసినప్పుడు అయితే చూపిస్తాను. ఇది మా పాప పెట్టుకుంది, స్కూల్కి తీసుకెళ్లేదానికి బాటిల్ ఒకటి పెట్టుకుంది. నేనైతే స్టీల్ బాటిల్సే తెచ్చుకోవాలి, ప్లాస్టిక్ వద్దని చెప్పాను. అందుకని స్టీల్ బాటిల్ పైన కూడా ఇలా డిజైన్ వచ్చేటట్టు పెట్టుకుంది ఒకటి, బాగుంది ఇది కూడా. ఇంకొకటి డబ్బా అండి, మనం పప్పులు అవి పోసుకునేదానికి ఉంటుందని ఒక డబ్బా ఒకటి తెప్పించాను. బాగుంది, చాలా స్ట్రాంగ్గా ఉంది ఇదైతే. ఇంక ఇలాంటి ఇంకొక 4 ఆర్డర్ పెట్టాను, అవి అయితే ఇంకా రాలేదు. ఒకటి చూసి పెట్టుకుందామని ఫస్ట్ అయితే ఒకటే తెప్పించుకున్నాను. అదెంత 130 ఎంతో పడింది. అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది, అందుకని ఒక 4 5 ఆర్డర్ పెట్టానండి. మళ్ళీ 5 పెట్టాను. అంటే పప్పులన్నీ సమానంగా పోసి పెట్టుకుంటే పిండి, జొన్న పిండి, రాగి పిండి అలాంటివి పోసి పెట్టుకునే దానికి కూడా బాగుంటాయని అవి అయితే ఒక 5 ఆర్డర్ పెట్టాను. ఇంకైతే స్కూల్ లేదు కాబట్టి పిల్లలు ఇంటికాడే ఉన్నారు. క్యారేజీలోకి అయితే రోజు పప్పు పప్పు పప్పు, రోజు పప్పు చేసి చిరాకు వచ్చేసిందండి నాకైతే. తినే వాళ్ళకి ఎట్టుందో కానీ చేసేదానికి నాకు చిరాకు వచ్చేసింది ముందు. అందుకని అయితే ఈరోజు సింపుల్గా క్యాబేజీ ఫ్రై అయితే చేసేస్తున్నాను. అది సరే కానండి, ఏం లేదండి, మీరు మంచి మంచి వీడియోస్ అంటే వెరైటీ వెరైటీ రెసిపీస్ కావాలని కొంతమంది అయితే కామెంట్ చేశారు. నాకు వ్యూస్ తక్కువ వచ్చినా సరే కామెంట్స్ అయితే ఒకటి అరా వస్తూనే ఉంటాయి. ఆ వచ్చే కామెంట్స్ కూడా మీరు వెరైటీ రెసిపీస్ చేస్తేనే మీకు వీడియోస్ కదులుతాయి అంటారు. వెరైటీ రెసిపీస్ రోజు తింటామండి మనము, మసాలా రెసిపీస్ అనేవి అవి ఎప్పుడో వారానికో నెలకో ఒకసారి తింటాము. ఇప్పుడు ఇలాంటివే కదా మనం డైలీ చేసుకుంటాము. అలాంటప్పుడు ఇవే కదా పోస్ట్ చేయాలని నేనైతే డైలీ మనం ఇంట్లో చేసుకునేవే పోస్ట్ చేస్తున్నాను. అలా కాదని నూనెలో బాగా ఫ్రై చేసినవి, మసాలావి, పిజ్జాలు, బర్గర్లు లాంటివి అలాంటివి పోస్ట్ చేస్తేనే వ్యూస్ వస్తాయి అంటే ఎలాగూ. అలాంటి బేకరీ ఐటమ్స్, స్నాక్స్ అవి కావాలంటే ఎప్పుడన్నా ఒకసారి చేసుకుంటాం కదా, అదే పనిగా రోజు చేసుకోము కదా. అందుకని అయితే నేను సింపుల్గా రోజు మనం ఇంట్లో చేసుకునే కర్రీసే తీసి పోస్ట్ చేస్తున్నాను. అవి అయితే నచ్చటం లేదు.
అయినా సరే నేను అవే పోస్ట్ చేస్తాను. ఎందుకంటే నేను హెల్తీగా ఉండేదానికి, పిల్లలకి ఇబ్బంది లేకుండా ఉండేదానికి మాత్రమే ఇంట్లో వంటలు చేస్తాను, వీడియోస్ కోసం కాదు కదా. ఇప్పుడైతే క్యాబేజీ ఫ్రై ఎలా చేశానంటే పోపు పెట్టేసుకొని పోపులో కొంచెం ఉల్లిపాయలు వేసేసి వేయించుకొని క్యాబేజీ సన్నగా కట్ చేసి క్యాబేజీ కూడా వేసుకొని ఒక్కసారి అలా కలిపేసుకొని పెసరపప్పు ఒక అరగంట ముందు నానబెట్టుకున్నామంటే కొంచెం నానతాయి. తర్వాత ఇందులో వేసేసి ఒక్కసారి కలిపి మూత పెట్టామనుకోండి, ఒక్క 10 నిమిషాల కల్లా చక్కగా మనకి పెసరపప్పు కూడా లైట్గా ఉడుకుతుంది, క్యాబేజీ కూడా తొందరగా ఉడుకుతుంది కదా. నార్మల్గా ఏంటంటే క్యాబేజీని విడిగా పెసరపప్పుని విడిగా ఉడకపెట్టేసి తర్వాత పోపు పెట్టి వేయిస్తారు. అలా కాకుండా నేనైతే ఇలా చేస్తానండి. అంటే 2 సార్లు 2 పనులు కాకుండా ఇదైతే ఫాస్ట్గా అయిపోతుంది. టేస్ట్ మనకి తేడా ఏం రాదండి, చాలా బాగుంటుంది. ఇవి కొద్దిగా ఒక 5 మినిట్స్ అలా కుక్ అయిన తర్వాత దీంట్లోకి కావాల్సినంత సాల్టు, పసుపు, కొద్దిగా కొబ్బరి కారం వేస్తాను నేనైతే మామూలుగా. అంటే పొడి కారం కాకుండా వెల్లుల్లి, ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, ఉప్పు మిక్సీకి పట్టేసుకొని పెట్టేసుకుంటాను పక్కన, అది వేస్తాను. ఈరోజు అయితే అయిపోయింది, అందుకని అప్పటికప్పుడు కొంచెం మిక్సీ పట్టేసుకొని ఆ పొడి అయితే ఇందులో వేసేస్తున్నాను. మనకి ప్యాకెట్ కారం పొడి వాడతాం కదా, దానికంటే కూడా ఇలాంటి పొడులు వాడితే కూర మనం వేరే మసాలాలు వాడకుండా మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదైతే అన్ని రకాల ఫ్రైల్లో కూడా బాగుంటుందండి. ఇంకా క్యారేజీలు పెట్టేటప్పుడు అయితే ఇలాంటి కూరలు కానీ కల్పించామంటే పిల్లలు తినడానికి లేట్ అయిపోతుంది. పప్పు, సాంబారు ఇలాంటివి ఎక్కువ పెడతాను, ఎందుకంటే మా పిల్లలు గుజ్జు గుజ్జుగానే ఉంటే తింటారండి. అందుకని అన్నంలో కలిపేసి క్యారేజ్ పెట్టేస్తాను కొద్దిగా నెయ్యి వేసి పప్పులో. వాళ్ళు ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంటుంది, ఫాస్ట్గా తినాలి. ఇవైతే కొంచెం కలుపుకొని నవిలి తినాలంటే లేట్ అయిపోతుందని నేను క్యారేజ్ పెట్టేటప్పుడు ఇలాంటివి పెట్టకుండా మామూలుగా పప్పు, సాంబారు ఇలాంటివి ఎక్కువ పెడతాను. ఎక్కువ ఏంటి, వారంలో 5 డేస్ అవే పెడతాను. కొంతమంది అంటారు రోజు పప్పు చేస్తే తింటారా పిల్లలు అని అంటే, పప్పు అంటే ఒట్టి పప్పు పెట్టాం కదా మనము, ఆకుకూర పప్పు, టమాటా పప్పు, సొరకాయ, బీరకాయ ఇలాంటివి ఉంటాయి కదా. వెజిటేబుల్స్ని కూడా మిక్స్ చేసుకొని చేస్తే బాగుంటుంది. కొంచెం నెయ్యి కూడా కలిపామనుకోండి పిల్లలకి కమ్మగా ఉంటుంది, ఫాస్ట్గా కూడా తినేస్తారు వాళ్ళు. ఇప్పుడైతే ఇది ఒక 10 మినిట్స్ కల్లా చక్కగా మగ్గిపోయింది. మనకి క్యాబేజీ తొందరగా ఫ్రై అయిపోతుంది, పెసరపప్పు కూడా నానబెట్టాం కాబట్టి తొందరగా కుక్ అయిపోతాయి. ఒక అరగంటలో ఒక పొయ్యి మీద ఫ్రై అయిపోయింది, ఇంకొక పొయ్యి మీద అన్నం కూడా అయిపోయింది. సింపుల్ వీడియోస్ అయినా సరే మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.